Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఒకటి ఆరు పళ్ళలో కాను, ఒకటి 6 నెలల క్రితం మరి కడపలు వేసినటువంటి కిలారి ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కాడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా కాడి యొక్క లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా బొమ్మనహాల్ మండలం దర్గవన్నూరు గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కాడి కానివ్వండి, కాడి యొక్క భరోసా అయితే వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసానే ఇస్తామన్నారు. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి ప్రస్తుతానికి 1,40,000, 1,40,000గా చెప్తున్నారు. మరి ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచేయడం జరిగింది. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కింద టైటిల్లో రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతు మాటల్లోనే వివరాలు అయితే సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
ಮಾಡಿ.
20 ఎకరాలు ఎంత?
దినం ಮಾಡಿ తోలుకుంటారా?